హాయ్ అండి, ఈరోజు మనము పూర్వకాలం నుండి వస్తున్న సాంప్రదాయ వంటకం అండి. ఇలా సా పండగ వచ్చిందంటే మన ప్రియమైన సన్నిహితులకి వండి పెడతారు. మన ఇంట్లో తినడానికి చాలా బాగుంటుందండి. దీని తయారీ విధానం మనం ఇప్పుడు చూద్దామండి. రెండు గుంచాలు రేషన్ బియ్యం శుభ్రంగా వాష్ చేసుకుని తడిగా ఇలా బట్ట మీద ఇంట్లోనే ఆరబెట్టుకుని తడిగా ఉన్నప్పుడే మిల్లు పట్టించుకొని త్రీ డేస్ వరిపిండిని ఎండలో ఎండబెట్టుకోవాలి. శనగపప్పును కూడా టూ డేస్ ఎండలో బాగా ఎండలో ఎండబెట్టుకుని మెత్తగా మరపెట్టించుకోవాలి. మెత్తగా మరపెట్టించుకున్న దాన్ని మెత్తని జల్లెడ వేసుకుని వరిపిండిని శనగపిండిని జల్లించుకోవాలి. దీని బ్యాటర్ బూందీ బ్యాటర్ కోసమని మూడు తవ్వలు శనగపిండికి రెండు తవ్వలు వరిపిండి వేసుకుని వాటర్ వేసుకుని లూజ్ కన్సిస్టెన్సీ చూసుకుని కలుపుకోవాలి. చూసుకుని దీనికోసము బూందీ ఒత్తుకోవడం కోసమని మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఇలా మనం ఏ సైజ్ అయితే ఒత్తుకుంటామో ఆ సట్రము పెట్టుకోవాలండి. ఇది పెద్దది కాదు, చిన్నది కాదు, అది ఆ సైజులో బూందీ వస్తుందండి. ఇలా మనం కలుపుకున్న బ్యాటర్ను ఈ సట్రంలో వేసుకుని ఇలా బూందీ ఒత్తుకుని ఇలా వేయించుకుంటే మన బూందీ రెడీ అవుతుంది. కార బూందీ కోసం కూడా సేమ్ ఇంతేనండి. కార బూందీ కలుపు కలుపుకున్నప్పుడు మూడు తవ్వలు శనగపిండికి రెండు తవ్వలు వరిపిండి వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మనము కరివేపాకును శుభ్రంగా వాష్ చేసుకుని తడి లేకుండా బట్ట మీద ఆరబెట్టుకోవాలండి. ఈ బూందీ ఒత్తుకుని కరివేపాకు వేసుకుని వేయించుకున్న బూందీ దానిపైన వేసి మళ్ళీ దానిపైన కరివేపాకు వేసి దీనిపైన బూందీ వేస్తే కరివేపాకు వేగిపోతుందండి. ప్రత్యేకంగా కరివేపాకు వేయించనక్కర్లేదు. వేరుశనగ గుళ్ళు వేసుకుని రుచి తగ్గ సాల్టు కారం కలుపుకుంటే మన బూందీ రెడీ అయిపోతుంది. పొట్టుల కోసమని బెల్లం మిఠాయి కోసమని కేజీ బెల్లానికి ఐదు తవ్వలు బూందీ అండి. మనము రెడీ చేసుకున్న ఐదు తవ్వలు బూందీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కేజీ బెల్లాన్ని కొట్టుకుని ఇలా కళాయిలో వేసుకుని గ్లాస్ వాటర్ వేసుకుని పాకం ఉడికిన తర్వాత ఐదు తవ్వలు బూందీ వేసుకుని రెండు అట్ల పుల్లలతో కలుపుకుని ఇలా పళ్ళెంలో ఆయిల్ రాసుకున్న పళ్ళెంలో ఇది వేసుకుని సర్దుకుని ఇలా ముక్కలు కోసుకుంటే అచ్చు రెడీ అయిపోతుందండి. పొట్టు గిన్నెలో వేసుకుని చూడనక్కర్లేకుండానే పాకము కొత్త కొత్త మసూరు పాకములో ఉడికిపోతే పొట్టు వచ్చేస్తుందండి. ఇలా చూడండి, మిఠాయిలు అందరూ కలిసి చేసుకుంటే మిఠాయి కూడా ఈజీగా అయిపోతుందండి. ఇలా వేసుకుని పాకంలో కలుపుకుంటే ఇలాగా అచ్చులు మిఠాయి అచ్చులు మిఠాయి బూందీ కార బూందీ రెడీ అయిపోతుందండి. పొట్టు ఎలా చూసుకోవాలంటే వాటర్లో వేసుకొని వాటర్లో వేసుకున్నది గట్టిగా టొంగుమని అంటే పొట్టు వచ్చేసినట్టేనండి. దీని ఫుల్ వీడియో కూడా చూడండి.